ఇక్కడ జరుగుతున్న రెండు విషయాలను మీరు గుర్తుపెట్టుకోవాలి. ఏంటి అంటే ఇక్కడ అధికార పార్టీ కాంగ్రెస్ ఉంది కదా, విపక్షాలుగా చాలా పార్టీలు ఉన్నాయంటే ఇది జోకు, పెద్ద జోకు, పగటి కల. నేనే వెంకట్రామన్ని, నేనే పిట్టల దొరన్ని అంటారు చూడ, అలాంటి సంఘటన అనుకోవచ్చు. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ బిడ్డలందరూ కూడా దయచేసి ఆలోచించాలి. ఇది చాలా నేరం. ఎందుకు అంటే విపక్ష పార్టీలలో ఒక బీఆర్ఎస్ మినహా భారత రాష్ట్ర సమితి అంటే ఆల్రెడీ దీని మీద వ్యక్తిగతంగా రేవంత్ రెడ్డి అనే వ్యక్తికి కోపం ఉన్నది అనేది మీకు కూడా తెలుసు. సో ఇదంతా ఎట్లా జరుగుతున్నది, ఏం కథ అనేది కూడా మీరు చూస్తున్నారు. సో ఇక్కడ ఏం చేస్తున్నాడు అంటే ఈ పెద్ద మనిషి పూర్తిగా కూడా ఒకటే అంశాన్ని చెప్తున్నాడు. ఒకటే అంశం ఏంటంటే, వచ్చిందా? వచ్చింది, రైట్. ఇక్కడ జరిగే వ్యవహారం ఏంటంటే తెలంగాణ బిడ్డలందరూ గుర్తుపెట్టుకోవాలి, ఒక బీఆర్ఎస్ పార్టీ మినహా, భారత రాష్ట్ర సమితి మినహా మిగతా పార్టీలందరికీ కమిషన్లు పోతున్నాయి. మరి ఒకవేళ కాంగ్రెస్ విపక్షాలు అన్నీ ఒకటే అన్నా, మరి విపక్షం ఏది అంటే భారత రాష్ట్ర సమితి. అదే కేసీఆర్ పార్టీకి సంబంధించి ఒక కేసీఆర్ తప్ప వీళ్ళందరూ కూడా కుమ్మక్కైపోయారు. వీళ్ళంతా బ్యాచ్. మీరు రెగ్యులర్గా వార్తలు చూసే ఉంటారు కదా, బీజేపీ నుండి ఎలేటి మహేశ్వర్ రెడ్డి అనే ఒక హీరో వస్తాడు. హీరో అనే చెప్తా, ఈయన ఎమ్మెల్యే, శాసనసభ పక్షనేత. ఈయనకు ఒక కాంట్రాక్టు బడా సంస్థకు సంబంధించి, అది ఏదైనా కావచ్చు, మై హోమే కావచ్చు, మేఘా కృష్ణారెడ్డి కావచ్చు, ఏదైనా కావచ్చు, అట్లా చాలా ఉన్నాయి కదా కాంట్రాక్టు సంస్థలు అని చెప్తున్నది. దేశంలోనే పేరు పోయిన వాళ్ళ తమ్ముడు వచ్చి ఈయనకు షిట్టిస్తాడు ఈ ఎలేటి మహేశ్వర్ రెడ్డి. తెల్లారి ఎలేటి మహేశ్వర్ రెడ్డి ప్రెస్ మీట్ పెడతాడట. ఇది ఒక రకమైన చర్చ జరుగుతుంది. ఇది ఒకటి అయితే ఇక మిగిలిన పార్టీలు ఉన్నాయి కదా విపక్ష పార్టీలు, ఇవన్నీ కూడా రేవంత్ రెడ్డి చేతిలో ఇట్లా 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 అంటే అరిచేతిలో ఉన్నాయి. లే అంటే లేస్తారు, కూర్చో అంటే కూర్చో. వీళ్ళంతా బొమ్మలు, ఆట బొమ్మలు. మనం చిన్నప్పుడు అదేది కమల్ హాసన్ సినిమాలలో బొమ్మలు ఇట్లా నాట్యం ఆడిస్తారు, తెరతోనే ఆడిస్తారు కదా బొమ్మలను, ఇట్లా అట్లా బ్యాక్గ్రౌండ్ ఆ తాళ్ళతోని కట్టి. సేమ్ ఇప్పుడు విపక్ష పార్టీలు తెలంగాణలో పరిస్థితి కూడా గదే అయింది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఇదే రైతుల గోస గనక మీరు ఇక్కడ చూస్తున్న చిత్రం గనక కేసీఆర్ పరిపాలనలో జరిగి ఉంటే వామ్మో, ఎర్రి కుక్కల కంటే అధ్వానంగా అరిసేటోళ్ళు, ఎర్రి కుక్కల కంటే అధ్వానంగా ధర్నాలు, రాస్తోరోకోలు, అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా మైండ్ బ్లాక్ అయ్యేది మీకు. నేను నిజంగా చెప్తున్నా కదా, ఇదే కేసీఆర్ పరిపాలనలో గనక ఇది జరిగి ఉంటే ఘోరంగా ఉండు సినిమా, మామూలు కూడా ఉండకపో. ఇది గనక కేసీఆర్ పరిపాలనలో గనక ఇలాంటి పరిస్థితి వచ్చి ఉంటే ఓ కొడుకా సావ చచ్చినోడు కూడా లేచచ్చు, ఏం శాతగానోడు కూడా వర్రు. కానీ ఈరోజు తెలంగాణలో ఇంత జరుగుతూ ఉంటే కూడా కనీసం స్పందించే దాఖలాలు లేదు అంటే ఒక్కసారి మీరే ఆలోచించాలి. నేను చెప్తున్నా కదా, తెలంగాణ ప్రాంత బిడ్డలకు మళ్ళీ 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 ఆలోచించండి. ఈ రాష్ట్రానికి, తెలంగాణ ప్రాంతానికి, తెలంగాణ రాష్ట్రానికి బీఆర్ఎస్ పార్టీ ప్రాంతీయ పార్టీ అనేదే శ్రీరామ రక్ష. ఇక ఏ పార్టీ లేదు, ఎవ్వరు రాడు, అందరు అమ్ముడు పోయే బాడుకోవాలి. నేను చెప్తున్నా, అందరు అమ్ముడు పోయేటోళ్ళే, అందరు పదవుల కోసం ఆశ చూపేటోళ్ళే. అదేంది కుక్కగా సొల్లు ఇట్లా కారుతా అంటారు చూడు, పదవుల కోసం పైసల కోసం అట్లా కకృతి పడ్డోళ్ళు. ఇక తెలంగాణ ప్రాంతంలో మా కోసం పనిచేస్తున్నారు, ఏ ధర్నా చేద్దాం రేపు పొద్దుగాల దిష్టి బొమ్మలు దానం చేద్దాం అని ఎవడు అన్నాడు అనుకో, అది రాత్రిలు ఏదో హోటల్లో సిట్టింగ్ జరిగి చర్చలు జరిగిన తర్వాత తెరముందుకు వస్తారు అన్నట్టు. ఇది సింపుల్ లాజిక్. మీకోసం పనిచేసేది కేవలం బీఆర్ఎస్ పార్టీ. బీఆర్ఎస్ పార్టీ మీద రేవంత్ రెడ్డి అనే వ్యక్తి వ్యక్తిగతంగా పోతున్నాడు. ఆ వ్యక్తిగతం పనిచేస్తే ఆయన కూడా రాజకీయంగా ఆయన అనుకున్నట్టుగా ఉంటాడు, లేకపోతే ఆయన బతుకు కూడా ఏంది అంటే మళ్ళీ ఒక్కసారి విపక్షంలోకి వచ్చేస్తుంది. ఇక ఇది ఇంతటితో అయిపోయిన తర్వాత.